మదర్సాలో జరిగేదంతా అదే కదా.
ఎస్,
మదర్సాలో జరిగేదంతా కూడా వారు ఎంత వారి మతానికి సంబంధించినటువంటి శిక్షణ ఎలా ఇస్తున్నారు?
ఎలా ఇస్తున్నారు?
మన దేవాలయాల్లో అటువంటి శిక్షణ కరువైపోయింది, దేవాలయాల్లో లేదు.
నిజం, లేదు.
పోనీ వేరే ఇతరమైనటువంటి ఎవరైనా చేస్తున్నారా అంటే ఎవరి ఆశ్రమాలు వారు డెవలప్ చేసుకునేటువంటి స్థితిలో వారు కనిపిస్తున్నారు. అంటే ఒక సమున్నతమైనటువంటి దృక్పథం కావాలి, ఒక సమున్నతమైనటువంటి ఒక ఆలోచన విధానం కావాలి. నేను గురూజీ రాసినటువంటి పాంచజన్యం అనే ఒక ఒక పుస్తకం ఒకసారి నువ్వు చదువు. అంటే ఆ రోజున ఆర్ఎస్ఎస్ అనేటువంటిది ఎలా ప్రారంభమైంది, దానికి గురూజీ రాసినటువంటి ఆ పాంచజన్య పుస్తకము అద్భుతం. అంటే నాలో ఇంతటి ఆలోచన కలిగింప చేసినటువంటి పుస్తకం అది పాంచజన్యం. అంటే సనాతన ధర్మము ఇవాళ ఎనిమిది వందల సంవత్సరములు ఒక ముస్లిముల చేత పరిపాలించబడి దాదాపు రెండు మూడు వందల సంవత్సరాలు ఆంగ్లేయుల ఆంగ్లేయుల చేత పరిపాలించబడ్డప్పటికీ కూడా ఏమాత్రం కూడా చెక్కు చెదరకుండగా మరల భారతదేశం సమున్నతమైనటువంటి రీతిలో నిలబడటానికి కారణం ఏమిటి అంటే అది సనాతన ధర్మం.